అరే ప్రతి అడుగు ప్రజల కొరకు, ప్రతి క్షణము రాష్ట్రముకై ప్రజాసేవకులమై ప్రతినిధులుగా నిలిచేము. అరే రేవంతు రెడ్డి గారి పరిపాలన సల్లగుండ రైతన్న రాజోలే గౌరవంగా రాష్ట్రముండ. రంది తీరెనో రైతన్న రంది తీరెనో, రాష్ట్రమొచ్చెనో పేదల రాజ్యమొచ్చెనో, రంది తీరెనో రైతన్న రంది
హలో. హరిపురంలో.
వచ్చెనో.
సంక్షేమ పథకాలు అందరికీ అందుతాయి. రైతు భరోసా కూడా పడుతుంది, మీరు బాధపడవద్దు, పడుతుంది, కొద్దిగా టైం పడుతుంది. 4000 కూడా పింఛను కూడా పడుతుంది, పెరిగినాయి, కొద్దిగా టైం పడుతుంది. ఒక్కటేసారి ఇప్పుడు ఏంటంటే ఇంకా టైం ఉంది కదా తల్లి, మొన్ననే కదా కొత్తగా ఏర్పడ్డది కదా ప్రభుత్వం. కాబట్టి దయచేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. మేము వేరే గ్రామం పోవాలి కాబట్టి మాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.